హాయ్ అండి, welcome back to healthy Telugu cooking ఛానల్లో. ఈరోజు మీకు ఆంధ్ర స్పెషల్ ఆవకాయ పచ్చడి రెడీ చేయడానికి నేను పచ్చడి మామిడికాయలు తీసుకున్నాను. ఇవి నేను ఒక 2 డజన్లు తీసుకుంటున్నాను. 2 డజన్ల పచ్చడి ఈరోజు మీకు చేసి చూపించడానికి ముందుగా కాయలు మీకు చూపిస్తున్నాను చూడండి. నేను తీసుకున్న కాయ అయితే రౌండ్గా ఉంది. ఇదైతే పచ్చడి మామిడికాయ. దీంతో పచ్చడి చేస్తే దీని టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. ఈ పచ్చడి మామిడికాయ పేరు మీకు గనక తెలిస్తే నా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు నేను వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఆరబెట్టేసి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు వీటిని నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా నేను శుభ్రం చేసుకున్నాను. చూడండి, ఈ సైజు ముక్క అయితే ఇంకా చాలా బాగుండిద్ది. మరీ పెద్దది కాదు, మరీ చిన్నది కాదు. ఈ విధంగా కనుక మనం కట్ చేసుకుంటే పచ్చడి కూడా చాలా బాగుండిద్ది. ఇప్పుడు నేను 2 డజన్ల మామిడికాయలకి నేను కారము, ఉప్పు ఇవన్నీ కూడా ఏ విధంగా తీసుకోవాలో మీకు చూపించడానికి ముందుగా మనము ఇదంతా కూడా కలుపుకోవడానికి ఒకటి మనమైతే తీసుకోవాలి కలుపుకోవడానికి. అలాగే నేను మిర్చి పౌడరు మనం విడిగా కూడా తీసుకోవచ్చు, కానీ నేనైతే 3 మ్యాంగో మిర్చి పౌడర్ తీసుకుంటున్నాను. ఇదైతే మన పచ్చళ్ళకైతే చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇదైతే మనకి ఎక్కువగా కారంగా అనిపించదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఇప్పుడు నేను తీసుకున్న మామిడికాయ ముక్కలకి 3 గ్లాసుల కారం తీసుకుంటున్నాను. మీకు 3 మ్యాంగో పౌడర్ ఇష్టం లేదనుకుంటే మీరు మామూలుగా మిర్చి తీసుకొని పౌడర్ చేసుకోవచ్చు, ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. మీకు అవైలబుల్గా ఉన్నట్లయితే ఇది కూడా తీసుకోవచ్చు, కానీ ఇదైతే కలర్ అయితే చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఇందులోనికి నేను సన్న ఆవాలు అంటే చిన్న ఆవాలు వీటిని నేను చక్కగా ఫ్రై చేసి నేను పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది ఒక 2.5 గ్లాస్ తీసుకుంటున్నాను. ఈ చిన్న ఆవాలు ఎందుకు తీసుకోవాలంటే ఇది మనకి చేదు అనేది ఎక్కువగా ఉండిద్ది, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. అందుకని నేను 2.5 గ్లాస్ ఆవాల పిండి తీసుకుంటున్నాను. అలాగే మనకి సాల్ట్, ఈ సాల్ట్ మనము రాక్ సాల్ట్ని కూడా మనము మిక్సీ చేసుకొని తీసుకోవచ్చు, కానీ నేనైతే ఈ పచ్చళ్ళకు సంబంధించినటువంటి సాల్ట్ కూడా బయట అమ్ముతారు కాబట్టి నేను సాల్ట్ అనేది తీసుకున్నాను. నేను 1.5 గ్లాసు సాల్ట్ కూడా నేను తీసుకుంటున్నాను.
మనకి సాల్ట్ అనేది సరిపోకపోతే మనం మూడో రోజు మనము మరలా పచ్చడి అంతా కూడా కలిపేటప్పుడు మనము సాల్ట్ చూసుకొని సరిపోకపోతే మరలా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే ఇప్పుడే ఒకేసారి మనం తీసుకుంటే ఎక్కువైపోతే మరలా మనం తీయలేం కాబట్టి ఇప్పుడు కొంచెం తక్కువగానే వేసుకోవాలి. సరిపోనప్పుడు ఇంకొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి నేను మెంతులు పౌడర్ తీసుకుంటారు, కానీ నేనైతే ఈ విధంగా మెంతులే తీసుకుంటున్నాను. ఒక 3 స్పూన్ల మెంతులు తీసుకుంటున్నాను. ఈ మెంతుల బదులు నేను పౌడరే తీసుకుంటా అనే పని అయితే వీటిని కొంచెం ఫ్రై చేసుకొని దీన్ని కూడా పౌడర్ చేసుకొని తీసుకోవచ్చు. ఇందులోనికి నేను పసుపును కూడా నేను తీసుకుంటున్నాను. ఒక 2 స్పూన్ల పసుపు తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను చక్కగా కలుపుకుంటున్నాను. మనము వేసిన కారము, అలాగే ఆవాల పిండి, పసుపు, ఉప్పు, మెంతులు ఇవన్నీ కూడా చక్కగా పూర్తిగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం కలుపుకుంటే మనం పచ్చడి త్వర త్వరగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీనిలోనికి ఆయిల్ అయితే నేను గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకుంటున్నాను. దీన్ని నేను పచ్చిదే, నేనైతే హీట్ చేయలేదు, పచ్చిదే ఈ విధంగా నేను తీసుకొని కట్ చేసినటువంటి మామిడి ముక్కల్ని ఇందులో నేను వేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఆయిల్లో మనము ముంచి ఆ కారంలో కనుక మనం కలిపినట్లయితే మనకి ముక్క అనేది చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది. ఎక్కువ రోజులు మనకి కలర్ మారకుండా చాలా టేస్టీగా ఉండిద్ది. ఇప్పుడు చూడండి, ఈ ముక్కలన్నిటిని కూడా నేను ఈ ఆయిల్ అంతా కూడా కలిపేసుకుంటున్నాను. ఫస్ట్ ఈ ఆయిల్లో ముక్కలన్నిటిని కూడా ఈ విధంగా కలుపుకొని చక్కగా అంతా కూడా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న ముక్కల్ని మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి కారము, ఆ కారంలో వేసి మనము చక్కగా మనము కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ముక్కంతా మునిగిపోయి మనకి మామిడి ముక్కలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు నేను కారం అంతా కలిపేస్తాను కదా, ఇప్పుడు అందులోనికి నేను ఈ ముక్కల్ని నేను తీసుకుంటున్నాను. ఈ విధంగా ఆయిల్లో మనము కలిపేసి తర్వాత మనం కారంలో వేసినట్లయితే ఈ ముక్కకి ఈ కారం అంతా కూడా పట్టేస్తే మనకి ఈ ముక్క అనేది చాలా రుచిగా ఉండిద్ది. ప్లస్ మనకి కలర్ కూడా మారకుండా ఉండిద్ది. చూడండి, ఈ విధంగా కలుపుకున్న ఈ ముక్కల్ని కూడా మనం ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని అందులో మనం స్టోర్ చేసుకోవచ్చు.
చక్కగా ఈ కారము, మెంతిపిండి, పసుపు, ఉప్పు ఇవన్నీ కూడా చక్కగా ముక్కగా పట్టేసి మనకి మొక్క ఊరేటప్పటికి చాలా బాగుండిద్ది. దీనికోసం నేను ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నాను. దీనిలో ఒక 3-4 స్పూన్లు ఆయిల్ తీసుకుంటున్నాను. ఎందుకంటే ముందు ఆయిల్ వేసినట్లయితే మనం వేసిన ముక్కలు అనేది పొడిగా ఉండకుండా కొంచెం బాగుండిద్ది. అందుకోసం నేను ఒక 4 స్పూన్ల ఆయిల్ తీసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనికి నేను కారంలో కలుపుకున్నటువంటి మామిడి ముక్కలు ఇవి కూడా నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు మిగిలిన ముక్కలన్నీ కూడా ఆయిల్లో కలుపుకొని అలాగే ఈ కారంలో వేసుకొని నేను అంతా కూడా కలిపేసుకుంటున్నాను. చూడండి, ఈ ముక్కకు అంతా కూడా పట్టేసేయాలి. అప్పుడే మనకి మామిడికాయ పచ్చడి అనేది కలర్ మారకుండా చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది. ఈ విధంగా అంతా కూడా మనం కలుపుకొని ఇందులోనికి మనము వెల్లుల్లి కూడా మనం తీసుకోవాలి. పొట్టు అంటే పొట్టు అనేది తీసేసుకొని మనము ఈ విధంగా మనము చిన్నులపాయలు మనం తీసుకోవాలి. తీసుకుని అంతా కూడా కలుపుకొని మనము చక్కగా మనము డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే చాలా బాగుండిద్ది. ఈ విధంగా అంతా కూడా నేను కలిపేసుకుంటున్నాను. చూడండి మొక్కకి అంతా కూడా కారం పట్టేసింది. ఇప్పుడు ఇది కూడా నేను డబ్బాలో తీసుకున్నాను. ఇప్పుడు మనకి ఆయిల్లో మనము ముక్కలు ముంచేస్తాం కదా, వాటిలో నాకు ఆయిల్ అయితే మిగిలిపోయింది. నేనైతే 1 కేజీ మాత్రమే తీసుకున్నాను. ఈ ఆయిల్ కూడా ఇందులోనికి నేను తీసుకుంటున్నాను. ఇంక తర్వాత నేను ఆయిల్ అనేది యూజ్ చేయను. నాకు 1 కిలో సరిపోతుంది. 2 డజన్ల మామిడికాయ ముక్కలకి నాకు 1 కిలో ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ అంతా దాంట్లో తీసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి మనము ఒక 3 రోజుల తర్వాత మనము తీసి చూసిన తర్వాత ఇదిగో చూడండి, ఈ విధంగా కలుపుకొని మనకి ఏమన్నా సాల్ట్ తక్కువైపోతే సాల్ట్ అంతా కూడా కలుపుకోవచ్చు. లేదు సాల్ట్ అంతా సరిపోయింది అనుకున్న పని అయితే మనము ఇంకంతా కూడా కలిపేసుకొని చక్కగా మనం మూత చేసి మనం ఉంచుకుంటే మనకి చాలా టేస్టీ అయినటువంటి మామిడికాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చూడండి, మనకి గ్రేవీ అయితే చాలా చక్కగా వచ్చేసింది. వేసేటటువంటి కారము, ఆవాల పిండి, ఉప్పు ఇవన్నీ కూడా చాలా చక్కగా సరిపోయాయి. చూడండి, నాకు మూడో రోజుకి ఈ విధంగా నేను కలిపేసుకున్నాను. ఇప్పుడు చూడండి, కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నాకు ఈ విధంగా ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఇది ఈ విధంగా మనం స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక 1 అవర్కి మించి ఉండిద్ది. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి ఆంధ్ర ఆవకాయ పచ్చడి. దీంట్లో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. Thank you for watching.